मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू, दैवत मुझा विनायका तू, दैवत मुझा विनायका तू. हे गजानन, हे गजानन, हे गजानन, हे गजानन.
सकल जगाचा तारणहार तू या विश्व.
ఈ రోజు వచ్చేసి మనం రామాలయంలో కోదండ రామాలయం మాచర్ల అతిపెద్ద విగ్రహం వినాయకుడు గణనాథుడు పూజలు అందుకున్నారు. ఇక్కడ వచ్చేసి భక్తులు వచ్చేసి కోలాహలంగా ఉంది. కోలాటంలో కూడా వేశారు. ముప్పై ఏడు సంవత్సరాల నుంచి రామాలయంలోను నిర్విగ్రహంగా జరుగుతుంది.
మేము పది పదిహేను ఏళ్ళు పది పదిహేను సంవత్సరాలు మేము చేస్తున్నాం. మేము ఎక్కడికో ఎక్కడికెక్కడికో చాలా దూరం వెళ్ళొచ్చాము. చాలా చక్కగా జ- జరుగుతుంది. మాకు ఎక్కడికి వెళ్ళినా కూడా చాలా బాగా చూస్తారు. అన్ని దేవుళ్ళని చూసి వచ్చాము. బాగా చక్కగా చేసి మేము మొత్తం ముప్పై రెండు మంది నలభై మంది అలా అవుతాము. వెళ్ళిన కాడ కూడా అందరు చాలా చక్కగా చూస్తారు. ఓ పద్ధతిగా వెళ్తారు అందరూ. ఓ పద్ధతిగా చేస్తాము వస్తాము. అన్ని మా అన్ని అన్నమయ్య కీర్తనలు, వేరే కీర్తనలు అంటూ ఉండదు. పురందర్ దాస్ కీర్తనలు అన్ని అవే గాని మా వేరే అంటూ ఏమీ ఉండవు.
మీరు ఎలా చేస్తారు ఇక్కడ?
ఆ, ప్రతి సంవత్సరం ఈ కమిటీ వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. మాది లక్ష్మీ చెన్నకేశవ కోలాట భజన మండలి.
కోలాటం. ఓకే.
భజన కార్యక్రమం కూడా చేస్తాము. ఎవరు భజనకి పిలిచినా భజన గ్రూప్ కూడా ఉన్నాం మేము ఒక ఇరవై మందిమి. కోలాటం కూడా ఒక ఇరవై మంది ఉన్నాం. కనీసం ఒక పాతి సంవత్సరాల నుంచి చేస్తున్నాము. అలుపు లేకుండా చేస్తున్నాం. పెద్దవాళ్ళు లేదు, చిన్నవాళ్ళు లేదు, అందరం కూడా కలగలుపుగా ఉండి చక్కగా చేస్తాం ఈ కార్యక్రమం.
అదే లేదా అన్ని వయసులు వారిగా
జై గణేష.
మీరు మొత్తం ఒక టీం లాగా చేస్తున్నారు కదా. మీకు పెద్ద కానీ మీ టీం లీడ్ చేసేది ఎవరు?
అయ్యో చెప్పు, ఏం కాదు అక్క.
మీరు ఎన్ని సంవత్సరాలు మీరు చేస్తున్నారు? ఈ టీం ఎలా మీరు లీడ్ చేస్తున్నారు?
మేము పదిహేను సంవత్సరాల నుంచి నేర్చుకుంటున్నాము.
పదిహేను సంవత్సరాలు మీరు చేస్తున్నారు.
మా గురువు గారు శివయ్య పంతులు గారు మాకు విద్య నేర్పుతున్నాయన. పాటలు మేమే పాడుకుంటాం, నేర్చుకుని పాడుకుంటాం.
ఎక్కడికైనా పండగలకైనా ఇట్లా విగ్రహాలకు కానీ గుళ్ళకు కానీ చేసి కోలాటం కానీ అన్ని బాగా.
మేమే మేమిద్దరం పాడుకుంటాము.
మొత్తం మీరు ఎంతమంది ఉన్నారు మొత్తం టీము? మీ టీం మొత్తం ఈ ముప్పై మంది నలభై మంది ఎక్కడికైనా మీరు ఇలా వెళ్ళి ప్రశాంతంగా వెళ్ళి మొత్తం ఇట్లా యూనిఫామ్ ఉంటుందా?
ముప్పై మంది నలభై మంది.
ఈ యూనిఫామ్ మీకు క్రియేట్ చేసుకుంటారు మీరు. ఎల్లో కలర్, ఎల్లో కలర్ అంటే మీరు కూడా వెళ్తారా?
ఎలా ఉంది ఫెస్టివల్? ఎలా ఉంది వినాయక చవితి?
చాలా చాలా సంతోషంగా ఉంటదండి.
ఎలా చేస్తున్నారు?
చాలా ఉత్సాహంగా ఉల్లాసంగా చేయించడం జరుగుతుంది. ఇక్కడికి వస్తే చిన్న పెద్ద అనేది భేదం ఉండదు. వయసు కూడా మర్చిపోయి వేయడం జరుగుతుంది. మా టీచర్స్ అలా ప్రోత్సహిస్తారు మమ్మల్ని.
అంటే ఇక్కడ ఉన్న వాటిలో కొద్దిగా యూత్ గా కనపడుతున్నారు మీరు కొద్దిగా. అసలు మీ భావాలు ఎలా ఉంటాయి అని.
అందులో మేము గత మూడు సంవత్సరాల నుంచి మట్టి బొమ్మనే తీసుకొస్తున్నాం ఎకో ఫ్రెండ్లీ కోసం.
Okay okay okay
ఆ ఈ సంవత్సరం ప్రత్యేకత ఏంటంటే అలా ఎకో ఫ్రెండ్లీ కలర్స్ తో ఎకో ఫ్రెండ్లీ బొమ్మ తీసుకున్నాము. అండ్ that ఈ సంవత్సరం ఫెస్టివల్ అనేది చాలా గ్రాండ్ గా చేసుకుంటున్నాము. ఆ, ఇవాళ రేపు శనివారం రోజు నిమజ్జన కార్యక్రమం ఉంది. ఆ రోజున లడ్డు పాట, వేలం పాట కూడా జరుగుతుంది. మూడు లడ్లు వేలం పాట జరుగుతున్నాయి. ఆ వేలం పాటలో పాల్గొనే వాళ్ళందరూ ఖచ్చితంగా రావాలి అని కోరుకుంటున్నాము.
okay
ఈసారి నిమజ్జనం కార్యక్రమం, ఊరేగింపు కార్యక్రమం చాలా గ్రాండ్ గా, చాలా డిఫరెంట్ గా జరుగుతుంది మాచర్లలోనే.
okay ఏంటి డిఫరెంట్ ఏంటి
ఆ డిఫరెంట్ చూడాలి, డిఫరెంట్ రివీల్ చెయ్యం,
అంటే మీరు ఇప్పుడు చెబితే మీరు ఇప్పుడు చెబితే ఆ వీడియో చూసి జనాలు ఎక్కువ వస్తారు.
అదే డిఫరెంట్.
అదే డిఫరెంట్.
చాలా డిఫరెంట్ గా, చాలా యూనిక్ గా జరుగుతుందనే చెప్తున్నాను.
ఓకే ఓకే
ఆ చెప్తే రివీల్ చేస్తే ఏమీ ఉండదు కదా, అందుకని అంతా ఆయన వినాయకుడి గురించే అన్నమాట.
అదే అదే
వినాయకుడు బ్యాక్గ్రౌండ్ మీదే చేస్తున్నాము. ఆ ఇంకా thank you.
ముప్పై నాలుగు సంవత్సరాలు మీరు చేస్తున్నారు కదా, ఈ ముప్పై ఏడా ముప్పై ఏడు సంవత్సరాలు మీరు చేస్తున్నారు కదా, ఈ సంవత్సరం వెరైటీ స్పెషల్ ఏంటి?
ముప్పై ఏడు
ఈ
ఈ సంవత్సరం అదే అండి, ఈ ఎకో ఫ్రెండ్లీ కలర్స్ తో గణపతిని విగ్రహాన్ని తీసుకురావడం ఈ సంవత్సరం స్పెషల్.
కలర్స్ ఫెస్టివల్ ఎలా చేస్తున్నారు?
బాగున్నా.
బాగా చేస్తున్నారు. హ్యాపీగా హ్యాపీగా ఉన్నారా, సంతోషంగా ఉన్నారా?
రెండు రెండు.
ఏమన్నా మాట్లాడతావా?
చాలా సూపర్ గా చేస్తున్నారు.
ఇది నేనా?
వినాయకుడిని చాలా సూపర్ గా చేస్తున్నారు.
సూపర్ గా చేస్తున్నారు. ఓకే. గుళ్ళో ఉన్నాము. ముప్పై ఏడో సంవత్సరం పూర్తి చేసుకుంటున్నారు. రేపు వచ్చేసి లడ్డూ పాట కూడా పెడుతున్నారట. చాలా గ్రాండ్ గా చేస్తారు. కెమెరామెన్ ప్రేమ్తో పాండురంగారావు.
तूच ईश्वर. सकल जगाचा तारणहार तू, या विश्वाचा पालनहार तू, मोदक प्रिय तू मंगलदाता, भक्तांची कामना पुरविता. महाद्वार या नगरीचा तू, महाद्वार या नगरीचा तू.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం PALNADU PRAJANADI ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.